ఒక్కసారి ఆలోచించండి. ఒక మహర్షి, ఆయన్ని చూసి కేవలం మనుషులే కాదు, ఏకంగా దేవతలు కూడా వణికిపోతారు. ఎలా ఉంటుంది? ఈ కథలో మనం సరిగ్గా ఇదే చూడబోతున్నాం. కేవలం రెండే రెండు పదాలు. ఈ రెండు పదాలతో నన్నయ్యగారు విశ్వామిత్రుడి పాత్రని ఎంత అద్భుతంగా ఆవిష్కరించారో చూద్దాం, పదండి. సరే, కథ ఎలా మొదలవుతుందంటే చాలా విచిత్రంగా. ఒక దూత ఉన్నాడు. అతనికి ఒక పని అప్పగించారు. ఎక్కడికి వెళ్ళాలి? ఒక గొప్ప మహర్షి దగ్గరికి. కాని అతను వెళ్ళను అని తెగేసి చెప్తాడు. ఎందుకు? ఒక మహర్షి దగ్గరికి వెళ్ళడానికి ఎందుకంత భయం? అతని ఆ ప్రాణభయమే మనకి విశ్వామిత్రుడి అసలు స్వరూపాన్ని పరిచయం చేస్తుంది. అయితే ఆ భయానికి కారణమేంటి? నన్నయ్యగారు దాని సమాధానాన్ని రెండే రెండు మాటల్లో చెప్పేశారు. వినడానికి అవి ఒకదానికొకటి పూర్తి వ్యతిరేకంగా ఉంటాయి. అవే అవారిత సత్త్యుడు మరియు ఉగ్రకోపనుడు. సరే, ముందుగా ఆ దూతభయం వెనుక ఉన్న కారణాన్ని చూద్దాం. ఆ తర్వాత విశ్వామిత్రుడి అడ్డులేని గొప్పతనం, భయంకరమైన కోపం గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ రెండింటి మధ్య ఉన్న ఆ వైరుధ్యం ఏంటో, నన్నయ్యగారు దాన్ని ఎలా చిత్రీకరించారో విశ్లేషిద్దాం. సరే, ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న దూత ఒక నక్తంచరుడు. విషయమేంటంటే అతను తన పనిని చెయ్యను అని మొహం మీద చెప్పేస్తాడు. ఎందుకని? ఎందుకంటే అతనికి తెలుసు ఆ మహర్షిలో రెండు ప్రమాదకరమైన శక్తులున్నాయని. ఒకటి ఆయన గొప్పతనం, రెండోది ఆయన కోపం. ఈ రెండూ కలిస్తే తన ప్రాణాలు గాల్లో కలిసిపోవడం ఖాయమని అతనికి బాగా తెలుసు. సరే, ఆ దూతను అంతలా భయపెట్టిన ఆ ద్వంద్వ స్వభావంలోకి వెళ్దాం. అందులో మొదటిది ఆయన అపారమైన శక్తి. దాన్ని వర్ణించడానికి నన్నయ్య వాడిన పదం అవారిత సత్త్యుడు. అవారిత సత్త్యుడు అంటే ఏంటి? దీని అర్థం కేవలం గొప్పవాడు అని కాదు. అవారిత అంటే అడ్డుకట్టవేయలేనిది, ఎవరూ నిరోధించలేనిది అని. అంటే ఆయన శక్తి, ఆయన సత్యం, ఆయన బలం అప్రతిహతం. ఎవరూ ఆపలేని ఒక మహాసంకల్పశక్తి ఆయన. ఇదంతా ఏదో మాటలకి చెప్పేది కాదు. ఆయన శక్తికి తిరుగులేని సాక్ష్యాలున్నాయి. ఆయన ఆధ్యాత్మిక బలం ముందు ఎవరూ నిలవలేరు. చివరికి దేవతలను, సాక్షాత్తు బ్రహ్మను కూడా శాసించగల సత్తా ఆయనది. అంతెందుకు, వశిష్ఠుడిలాంటి మహాఋషిని సైతం దుఃఖ సముద్రంలో ముంచెత్తగలడు. ఇక్కడ ఈ ఉదాహరణ చూడండి. బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోయే వశిష్ఠుడిని ఓడించడమనేది ఎవ్వరూ ఊహించలేని విషయం. అలాంటిది ఆయన్నే శోకసంద్రంలో ముంచేశాడు విశ్వామిత్రుడు. అంటే ఆయన శక్తి ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సరే, ఇదంతా నాణేనికి ఒకవైపు మాత్రమే. ఆయన గొప్పతనం ఎంత అపారమో దానికి మరోవైపు అంతే భయంకరమైన కోపం కూడా ఉంది. అదే ఉగ్రకోపనుడు. ఇప్పుడు దాని గురించి చూద్దాం.
ఉగ్ర కోపనుడు అంటే అర్థమేంటి? ఏదో మామూలు కోపం కాదు, అది భయంకరమైన, తీవ్రమైన, అస్సలు అదుపు చేయలేని ప్రచండమైన కోపం. అదొక భావోద్వేగం కాదు, అదొక విధ్వంసక శక్తి. అసలా దూత భయానికి అసలు కారణం ఇదే, ఆయన కోపం. అది మామూలు కోపం కాదు, ఏకంగా సృష్టిని కూడా ప్రభావితం చేయగలదు. అంతెందుకు, ఆ ఆగ్రహం ముందు న్యాయం, ధర్మం, ప్రాణం ఇలాంటివేవీ నిలవవు, అన్నీ అర్థంలేనివి అయిపోతాయి. అందుకే అది అంత ప్రమాదకరం. ఆయన కోపం ఎంత భయంకరమంటే మనుషులే కాదు, సాక్షాత్తు దేవతలు అంటే అనిమిషులు కూడా ఆయనకు భయపడి బతుకుతారు. అంటే చూడండి, ఆయన కోపం కేవలం ఒక వ్యక్తిగత లక్షణం కాదు, అది విశ్వానికే ఒక ముప్పులాంటిది. సరే, ఇక్కడే మనకు అసలు ప్రశ్న వస్తుంది. ఒకవైపు అడ్డులేని గొప్పతనం, మరోవైపు అదుపులేని కోపం. ఈ రెండూ పూర్తి వ్యతిరేకమైనవి కదా. మరి ఇవి రెండూ ఒకే వ్యక్తిలో ఎలా ఉంటాయి? ఇదే ఆ శక్తి వెనుకున్న వైరుధ్యం. నన్నయ్యగారి ప్రతిభ అంతా ఇక్కడే కనిపిస్తుంది. ఆయన ఏం చెప్తున్నారంటే, ఈ రెండూ వేర్వేరు కాదు, అవారిత సత్యుడు కాబట్టే ఆయన ఉగ్ర కోపనుడు కూడా. అంటే ఆయన గొప్పతనం ఎంత అప్రతిహతమో ఆయన కోపం కూడా అంతే అప్రతిహతంగా, భయంకరంగా ఉంటుంది. ఒకటి లేనిదే రెండోది లేదు. అంటే ఆయన గొప్పతనం చాలా శాంతంగా, ప్రశాంతంగా ఉంటుందనుకుంటే పొరపాటే. నిజానికి ఆయన గొప్పతనం వ్యక్తమయ్యేదే ఆయన ప్రచండమైన కోపం ద్వారా. ఒకటి ఇంకొకదానికి శక్తినిస్తుంది. ఆయన్ని గొప్పవాడిగా మార్చిన శక్తే ఆయన కోపాన్ని ఒక పెను విపత్తుగా మారుస్తుంది. ఇలా విశ్వామిత్రుడి పాత్రని ఆవిష్కరించడంలో నన్నయ్యగారి కళా నైపుణ్యం గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. అయినా ఈ రెండు వర్ణనలను, అంటే అవారిత సత్యుడు, ఉగ్రకోపనుడు అనే మాటలను పక్కపక్కనే పెట్టడం ద్వారా విశ్వామిత్రుడి పాత్రకి ఒక లోతును తీసుకొచ్చారు. అంతేకాదు, ఆ దూత ఎందుకు ప్రాణభయంతో వణికిపోతున్నాడో చాలా స్పష్టంగా, బలంగా సమర్థించారు. ఇది కేవలం వర్ణన కాదు, కథనాన్ని ముందుకు నడిపే ఒక అద్భుతమైన ఎత్తుగడ. మొత్తానికి ఈ చిన్న విశ్లేషణ మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర వదిలిస్తోంది. గొప్పతనం, ఆగ్రహం ఈ రెండూ విడదీరానివా? ఒకటి లేకుండా రెండోది ఉండలేదా? అపారమైన శక్తి స్వభావమే అంతా.